T20 World Cup లో హై వోల్టేజ్ క్రికెట్ సమరానికి రంగం సిద్ధమైంది. ఆదివారం న్యూయార్క్ వేదికగా భారత్, పాకిస్తాన్ జట్లు అమీతుమీ తేల్చుకోనున్నాయి. ఈ చిరకాల ప్రత్యర్థుల పోరును వీక్షించేందుకు అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ మ్యాచ్ కు ముందు ఇరు జట్ల అభిమానులకు బ్యాడ్ న్యూస్ వినిపిస్తోంది. ఈ మ్యాచ్ కు వరుణుడు ఆటంకం కలిగించే ఛాన్స్ ఉంది. ఆదివారం మ్యాచ్ జరిగే సమయంలో న్యూయార్క్ లో వర్షం పడే అవకాశం ఉందని ఆక్యూ వెదర్ రిపోర్ట్ ప్రకటించింది. భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. టాస్ సమయంలో 40% నుంచి 50% వరకు వర్షం పడే అవకాశం ఉందని ఆక్యూ వెదర్ తమ రిపోర్ట్లో పేర్కొంది. వర్ష సూచన మధ్యాహ్నం 1 గంట సమయానికి 10% తగ్గి ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు మళ్లీ 40% పెరగనుందని అంచనా వేసింది. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే ఇరు జట్లకు చెరో పాయింట్ కేటాయిస్తారు.